ఈసారి pedana నియోజకవర్గంలో Kagitha Krishna Prasad versus Uppala Ramu, Y C P versus B J P, Janasena, T D P ఎలా ఉంటుంది సార్ పరిణామాలు?
ఈసారి నూటికి నూరు పాళ్ళు kagitha krishna prasad గారు బాగా విన్ అయ్యే సూచనలు ఉన్నాయి. కాకపోతే మొన్న Jogi Rameshని ఎదుర్కొనేంత దమ్మున్న నాయకుడు ఆ jogi ramesh అనేవాడు ఈ నియోజకవర్గం నుంచి పారిపోయాడు. ఈసారి ఉప్పల రాంప్రసాద్ పెద్ద లెక్కేం కాదు మాకు. ఈసారి janasena, TDP, బీజేపీ అన్ని వర్ణాల నుంచి కూడా మాకు ఫుల్ సపోర్ట్ ఉంది కాబట్టి ఈజీగా గెలుస్తామనేసి బాగా మా దృష్టిలో ఉంది. అందులోకి కాపు సామాజిక వర్గం ఓటింగ్ ఎక్కువ ఉన్నా ఈ janasena టైఅప్ అవుతుంతో బాగా గెలుపు అనేది మాకు వస్తుందని చెప్పేసి kagitha krishna prasad గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని మేము ఎంతో కృషి చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ప్రధానంగా పెందూరు, మలపరాజుగూడెం, బంటుమిల్లి ఈ ప్రాంతాలు చాలా కీలకం ఇక్కడ ఓటర్లు. ఆ ప్రాంతాల్లో ఎలాంటి ప్రభావితం చేయబోతుంది?
janasena టైఅప్ అయింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అన్నా మాకు TDPకి పడే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి.
గత TDP హయాంలో ఎనభై ఐదు కోట్లతో ఇక్కడ తాగునీటి పథకం విస్తరణ కార్యక్రమాలు చేపట్టారు. అయితే వైసీపీ హయాంలో ఎంతవరకు ముందుకు వెళ్ళాయి?
వైసీపీ హయాంలో ఏమీ చేయలేదు. ఎప్పటికప్పటికే బటన్ నొక్కడం, ఇంకోటి ఇంకోటి అనటమే తప్ప ఏ అభివృద్ధి లేదు.
సంక్షేమ కార్యక్రమాలు గెలిపిస్తామని చెప్పి వైసీపీ వాళ్ళు అంటున్నారు. మరి
అదంతా ఉత్తి మాట అండి.
ఓకే, ఈసారి janasena pawan kalyan charisma ఈ ప్రాంతంలో ఎంతవరకు ఉంటుంది?
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు టైపు మూడు టైప్ అయినాయి కాబట్టి అతి భారీగా మెజార్టీతో మేము విన్ అవుతామని చెప్పేసి అనుకుంటున్నామండి.
ముద్రగడ గారు వైసీపీకి వెళ్ళారు. సో కాపు ఓట్ బ్యాంక్ ఏమన్నా అటువైపు వైసీపీ వైపు పనిచేసే అవకాశం ఉంది?
అదేం ఉండదండి, అదేం ఉండదు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో చాలా సౌమ్యుడు, ఎంతో మంచి వ్యక్తి, ఎవరు వెళ్ళినా సరే పలికే వ్యక్తి, ఇంట్లో పడుకున్న మంచం కాడికి వెళ్ళే వ్యక్తి ఈ kagitha krishna prasad గారు. వాళ్ళ నాన్నగారి కాడి నుంచి కూడా అది మట్టికి బాగా దృష్టిలో ఉంది జనాలకి. హండ్రెడ్ పర్సెంట్ ఆయన బాగా పనిచేస్తారు.
ఇతర నియోజకవర్గాల్లో మాదిరిగా ఇక్కడ వ్యక్తిగత దూషణలు చాలా హుందాతనంతో కూడిన రాజకీయాలు pedana నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఈ పరిణామాలు ఎలా చూడవచ్చు?
ఈ నియోజకవర్గంలో ఫస్ట్ నుంచి కూడా బూతు మాటలు కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఏమి నడిచేవి కాదు. వాళ్ళ నాన్నగారి హయాంలో ఎంత మంచిగా ఉన్నారో ఇదే ఈయన టైంలో కూడా అంతే మంచిగా ఉన్నారు.